హీరో రవితేజ గారు ఈ పేరుకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదనే చెప్పాలి. ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలో ఎంతో కష్టపడి తన సొంత టాలెంట్తో పైకెదిగిన వ్యక్తి రవితేజ గారు. అయితే చిరంజీవి గారు లాంటి వ్యక్తుల్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని స్వయం కృషితో ఎదిగి ఆయన బాటలో నడుస్తూ కష్టపడుతూ సక్సెస్ని అందించుకోవాలనే వ్యక్తి రవితేజ గారు. అయితే రవితేజ గారు మొదట్లో సినిమాల్లో సైడ్ క్యారెక్టర్లు చేస్తూ మనల్ని ఎంతగానో అలరించి, ఆ తర్వాత వెండితెరకు హీరోగా పరిచయం అయ్యి బ్యాక్ టు బ్యాక్ సినిమాలను చేస్తూ మనల్ని అలరిస్తున్నారనే చెప్పాలి. రీసెంట్గా హరీష్ గారి దర్శకత్వంలో మిస్టర్ బచ్చన్ అనే మూవీ ద్వారా కొంత పరాజయాన్ని చవిచూశారనే చెప్పాలి. అయితే రవితేజ గారు వర్క్ పట్ల చాలా కమిట్మెంట్ని కలిగి ఉంటారట. అయితే షూటింగ్కి టైం టు టైం వెళ్తూ ఆయన అనుకున్న టయానికల్లా సినిమాల్లో షూటింగ్ని కంప్లీట్ చేసుకుంటూ ఉంటారట. అయితే రవితేజ గారు షూటింగ్స్లో బిజీగా ఉంటూ ఎప్పటికప్పుడు తమ అప్డేట్స్ని ఫ్యాన్స్తో షేర్ చేసుకుంటూ ఉంటారు. రీసెంట్గా రవితేజ గారు ఎక్కువ షూటింగ్స్ చేయటం వల్ల ఆయన రైట్ హ్యాండ్ ఇంజూర్ అయ్యి ఆరు వారాలు రెస్ట్ తీసుకోవాలని చెప్పారంట డాక్టర్లు. అయితే ఆయన యశోద హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారట. దానికి సంబంధించిన ఒక ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో బయటికి వచ్చింది. ఆ ఫొటోస్ని చూసిన వారంతా రవితేజ అభిమానులు కంగారు పడుతున్నారు. అయితే అది ఏమాత్రం నిజం కాదంట. అది షూటింగ్కి సంబంధించిన ఫోటోగా చెప్తున్నా కానీ రవితేజ అభిమానులు బాగా కంగారు పడుతున్నారనే చెప్పాలి. ఆయన రైట్ హ్యాండ్కి దెబ్బ తగలటం వల్ల ఆరు వారాలు ఆయనకి రెస్ట్ చెప్పారట. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్.